ముద్దుకృష్ణమనాయుడు గారు ఈరోజు ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఆయన గురించి కూడా, అంటే చిత్తూరు జిల్లాలో అందరికీ తెలుసు, మళ్ళా కొత్తగా పార్టీలో చేరిన వాళ్ళకు కూడా ఈరోజు ఒకటే చెప్పదలుచుకున్నా. పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో పార్టీ పెట్టినప్పుడు ఆయన లెక్చరర్గా ఉన్నాడు గుంటూరులో. మరి రామారావు గారి మాటకు స్పందించి ఆయన కూడా పార్టీలో చేరి ఎనభై మూడులో పుత్తూరు నియోజకవర్గం నుంచి కంటెస్ట్ చేయాలని రావడం కూడా జరిగింది. అయితే ఎనభై మూడులో అక్కడ ఆయనకి ఎనభై మూడులో టికెట్ రావడం పుత్తూరులో, నగిరిలో గోపాలరాజు గారు కంటెస్ట్ చేశారు. ఇప్పుడు కంబైన్డ్ నగిరి జిల్లా, ఇప్పుడు నగిరి కాన్స్టిట్యున్సీ అయింది. మరి ఆ రోజు నుంచి కూడా ఒక్కసారి తప్పితే అన్నిసార్లు కూడా ఆయనే గెలవడం కూడా జరిగింది. పుత్తూరు నియోజకవర్గం నుంచి మంత్రిగా చేశారు. ఆయన కోసం నాకున్న దీంట్లో ఒకసారి మబ్బురామిరెడ్డి ఆయన పైన ఒక అవినీతి ఆరోపణ చేస్తే మరి కాణిపాకం పోయి ఆయన తరపున నేను ప్రమాణం చేశాను. మొట్టమొదటగా ఆయన కోసం నేను పోయి కాణిపాకంలో ప్రమాణం చేసి మా మంత్రి మా ఎమ్మెల్యే గారు అప్పుడు ఏదో టెక్స్ట్ బుక్లో కేసు వస్తే ఆయన చేయలేదు, ఆయన తప్పు చేయడు అనే ఉద్దేశంతో చేశాం. ఆ విధంగా కడపటి వరకు కూడా ఒక కల్మషమైన నాయకుడుగా, ఎక్కడ ఎవరు పడితే ఒక ప్రజా నాయకుడుగా, ఎక్కడైనా నేను చాలాసార్లు చూశాను, ఎవరైనా వస్తే చిన్న పేపర్ ఇస్తే దానిపైన కూడా కారు బానెట్ పైనే పెట్టి నో నీడ్ఫుల్ అని రాసేసే వాడు ప్రతి ఒక్కరిని కూడా. దాంట్లో ఒకదానికి ముగ్గురు నలుగురు వచ్చినా కూడా రాసి ఇచ్చినా అది ఎవరు సత్తా ఉన్నా తెలుగుదేశం వాళ్ళు చేసుకున్నారు అక్కడ. అందువల్ల ఆ విధంగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే వ్యక్తి, ఆ అలాంటి వ్యక్తిని మనం స్మరించుకోక తప్పదు. Thank you.
N T Ramarao గారు పిలుపు మేరకు రాజకీయ అరంగేట్రం చేసి గాలి ముద్దుకృష్ణమనాయుడు గారు ఎన్టీఆర్ గారు ఏదైతే నినాదం ఉందో సమాజమే దేవాలయం ప్రజలే దేవుళ్ళు అనే నినాదాన్ని గట్టిగా నమ్ముకున్నటువంటి మహానాయకుడు గాలి ముద్దుకృష్ణమనాయుడు గారు. ఆయన ముప్పై మూడు ఏళ్ల రాజకీయ జీవితంలో ఏ రోజు కూడా ఒక అవినీతి మచ్చ లేకుండా చివరి శ్వాస ఉన్నంత వరకు ప్రజాప్రతినిధిగా, పేదవాడి యొక్క ప్రతినిధిగా ఉంటూ నిరంతరం ప్రజల సేవే అంటూ తప్పించినటువంటి మహానాయకుడు గాలి ముద్దుకృష్ణమనాయుడు గారు. ఈ జిల్లాలో అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని ఆయన చేయడంలో ముందుండి చేసినటువంటి మహాప్రతినిధి గాలి ముద్దుకృష్ణమనాయుడు గారు. ఎందుకంటే ఎనభై మూడులో మనందరికీ తెలుసు గాలేరు నగరి గాలేరు నగరి అని అంటున్నారు. కానీ గాలేరు నగరి ఒక ప్రస్తావన ప్రాజెక్ట్ తీసుకురావాలంటే దానికి పేరు వేరే మార్చాల్సి ఉంది. కానీ మా నాయకుడి యొక్క పేరు కూడా అందులో కలిసి ఉండాలని చెప్పి ఆ రోజు ఎన్టీ రామారావు గారి దగ్గర పోయి, అయ్యా మీరు గాలేరు నగిరి అంటున్నారు, దాంతో గాలి అనే పేరు నాది కూడా కలుస్తుంది కాబట్టి ఆ పేరుని మీరు ప్రతిపాదించాలని చెప్పి ఈ జిల్లాలో ఒక ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టుకి ఆయన పేరుని తీసుకురావడానికి కూడా ఒక దోహదపడినటువంటి నాయకుడు గాలి ముద్దుకృష్ణమనాయుడు గారు. అదేవిధంగా రెండు వేల కోట్లు ఉన్నటువంటి నాటి ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో ఆ రోజు అంటే నేషనల్లోనే, అంటే నేషనల్లో కాదు ఏషియాలోనే ఒక అతిపెద్ద జూ పార్క్ని తీసుకొచ్చి దాన్ని జాతికి అంకితం చేసినటువంటి నాయకుడు గాలి ముద్దుకృష్ణమనాయుడు గారు. అదేవిధంగా విద్యా సంస్థలు పెను మార్పులు తీసుకొచ్చి జిల్లాలో ఎన్నో ఆదర్శవంతమైనటువంటి విద్యాలయాలు నిర్మించి ప్రజలకు పేదవాడికి విద్యను అందించినటువంటి నాయకుడు గాలి ముద్దుకృష్ణమనాయుడు గారు. ఆయన చేసిన సేవలు ఒకటి కాదు. ఈరోజు సిమ్స్ కానీ అదేవిధంగా బడ్స్లో చాలా ఆధునిక యంత్రాలు ఈరోజు ఆ హాస్పిటల్లో వసతులు ఉన్నాయంటే దానికి వెనక గాలి ముద్దుకృష్ణమనాయుడు గారి కృషి ఎంతైనా కూడా ఉంది. ఒకానొక సందర్భంలో అంటే ఒక paper tenth class paper leak అయితే దానికి ఆయన బాధ్యతగా, అంటే నేను ఉన్న విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు జరిగింది కాబట్టి నాకు ప్రమేయం లేకపోయినా దానికి బాధ్యత వహిస్తూ మొట్టమొదటిసారి ప్రపంచ అంటే దేశ చరిత్రలో ఒక అభియోగం మోపినప్పుడు ఒక మంత్రిగా రాజీనామా చేసినటువంటి నాయకుడు గాలి ముద్దుకృష్ణమనాయుడు. అంటే నీతికి నిజాయితీకి అంటే ఎక్కడా కానీ అంటే ప్రతిపక్షాల చేత కూడా శభాష్ అనిపించుకున్నటువంటి నాయకుడు గాలి ముద్దుకృష్ణమనాయుడు. అంటే పేదవాడు ప్రతినిధిగానే లాస్ట్ చివరి అంకంలో గుండె ఆపరేషన్ చేసుకొని కనీసం ఒక నెల కూడా ఆయన రెస్ట్ తీసుకోకుండా మళ్ళా ప్రజల దగ్గర వచ్చిన తర్వాతనే ఆయన ఇన్ఫెక్షన్ అయ్యి మరణించడం జరిగింది. కాబట్టి ఎల్లప్పుడూ ఆయన సేవలను గుర్తు చేసుకుంటూ ఆయన ఏదైతే నడిచారో ఆ సన్మార్గంలో ఇప్పుడున్నటువంటి నాయకులు అంటే మేమంతా కూడా ఆయన శిష్యులుగానే మెలిగాం. ఆయన దగ్గర చాలా నేర్చుకున్నటువంటి వాళ్ళం. అంటే లైన్ పార్టీ క్రమశిక్షణ అంటే ఏంటి, పార్టీ సిద్ధాంతాలు ఏంటి, పార్టీ మీద ఎవరైనా ఎదురు దాడి చేసినప్పుడు మనం ఎలా విమర్శన చేయాలా అనేది కూడా ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నటువంటి వాళ్ళం. కాబట్టి ఒక ఆదర్శవంతమైన రాజకీయ నాయకుడిని కోల్పోయి ఈరోజు ఎనిమిది సంవత్సరాలైనా ఈరోజు ప్రజల్లో గుండెలో నిలిచినటువంటి మహానాయకుడు గాలి ముద్దుకృష్ణమనాయుడు గారు. ఆయన యొక్క నివాళిని ఈరోజు పార్టీ చిత్తూరు పార్టీ కార్యాలయంలో ఈరోజు ఘనంగా నివాళులు అర్పించి ఆయనకి ఎనిమిదో వర్ధంతికి ఆయన ఆత్మ శాంతించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్, జై జోహార్ జిఎంకే, జోహార్ జిఎంకే, జోహార్ జిఎంకే.
ఆయన లేకున్నా ఎప్పటికీ జిల్లా స్థాయిలో జిల్లాలో ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, ఆయన జనాలకు చేసినటువంటి సేవ అయితేనేమి ఎప్పటికీ గుర్తుండేటువంటివి. అలాంటి గొప్ప వ్యక్తి మన మధ్య లేనందుకు ఈరోజు చింతిస్తూ ఆయనకు ఘన నివాళి అర్పిస్తూ.
నమస్కారం. ఈరోజు గాలి ముద్దు కృష్ణమనాయుడు గారి వర్ధంతి సందర్భంగా ఆయన ఒక ఎమ్మెల్యేగా, ఒక మినిస్టర్గా, ఎమ్మెల్సీగా ప్రజలకి ఎన్నో సేవలు అందించారు. అది పేద గొప్ప అని కాకుండా ఎవరైతే ఆయనకి చిన్న సహాయమా పెద్దదాని లేకుండా ఎవరైతే సహాయం కోరి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆయన ప్రతి ఒక్కరికి ఒక ఎమ్మెల్యేగా నా బాధ్యత ప్రజల్ని కాపాడుకోవడం అనే ఉద్దేశంతో ఆయన ఎంతగానో కృషి చేసుకొచ్చారు. వాటిలోనే మన చిత్తూరు జిల్లాకు కూడా అప్పుడు ఉమ్మడి జిల్లాగా ఉన్నప్పుడు కూడా ఎన్నో డెవలప్మెంట్స్ కూడా ఆయన ఆయన పీరియడ్లో చేయడం జరిగింది. అలాంటి గొప్ప నాయకుడిని అందరం కూడా స్ఫూర్తిగా తీసుకొని ఉంటాము. ముఖ్యంగా రాజకీయంగానే కాదు, మా కుటుంబానికి కూడా మా మామయ్య గారికి కటారి మోహన్ గారికి ఎంతో అన్యోన్యంగా చాలా ఆత్మీయ బంధువుల్లాగా ఉండేవారు. సో అలాంటి మహానుభావుడు ఈరోజు మన మధ్యలో లేకపోయినా ఆయన సేవలు ఎప్పటికీ కూడా నిలిచిపోతాయని కూడా తెలియజేసుకుంటాం. Thank you.